ఓ మీరెక్కడికి ఓ చిన్న చీమలారా, ఏ సీమకు మీరే గెదరి తీరున బారుగట్టి? ఎక్కడికి ఎక్కడికి ఈ సమూహం ఎక్కడికి? కయ్యానిక వియ్యానిక అయ్యారే మీరే గుట. ఒకరి వెనుక ఒకరు మిగుల ఓరిమితో పోయెదరు. ఎవరో మిము నడిపెడి ఇంగితజ్ఞులింత ఘనులు, ఎవరో ఒక నేత లేక ఇంత కట్టుదిట్టముగా మనుషులమే నడువలేము. మరి మీ పోకడ చిత్రము, పని పాటలు లేక మీరు ప్రాలుమాలి తిరుగరహో. ఎక్కడికి ఈ ధాన్యము, ఎవరిళ్లకు ఈ ఎగుమతి? ఎక్కడికి ఈ ధాన్యము, ఎవరిళ్లకు ఈ ఎగుమతి? మడిమాన్యము లేదు మీకు, మరి ధాన్యము సమకూర్తురు. కళ్ళముకొక గింజయైన కావే కొల్లలు కొల్లలు. ఏ ఏ పొలములు తిరిగి ఈ ధాన్యము కూర్చితిరి? ఎవరు చూపె కడు దుర్గమమైన బ్రతుకు బాట మీకు? ఈ వివేకమీ పొదవు ఎట నేర్చితిరో గాని, ఈ శిక్షణ మనిషికున్న ఇక లేములు ఎక్కడివి? ఎవరి వద్ద చదువకనే ఈ విద్యటు నేర్చితిరి? కోటి విద్యలైన తుదకు కూటికే కద మాకైనను. ఏమేమో ఏమేమో నేర్వదలచి ఎటకెటకో పోయెదము. కండ్ల ముందు ఎప్పుడు తిరుగు గనుల కానలేము గదా. కండ్ల ముందు ఎప్పుడు తిరుగు గనుల కానలేము గదా.